ఏదైతే పవన్ కళ్యాణ్ గారు వీడియో చూపిస్తున్నారో ఆ వీడియోలో ఉన్నటువంటి భూమి కబ్జా జరిగిందా లేదా, ఎంతవరకు కబ్జా జరిగింది, ఎవరు కబ్జా చేశారు, నిజ నిజాలు మనం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది గెజిట్ ప్రకారం చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మంగళంపేట అటవీ భూములు భూరాబందుల చేత కబ్జా చేసిన మాట వాస్తవం. ఈ భూముల విషయంలో ఏపీ అటవీ చట్టం ప్రకారం కేసులు కూడా నమోదు చేశారు. A one Peddireddy Mithun Reddy, A two Peddireddy Ramachandra Reddy, A three Peddireddy Dwarakanath Reddy, A four Peddireddy Indiramma పేర్ల మీద ఛార్జ్షీట్ కూడా నమోదు చేశారు. అటవీ భూమి ఆక్రమణ ఎంతవరకు చేశారు, తిరిగి ప్రభుత్వం ఎంత భూమి స్వాధీనం చేసుకుంది? మొత్తం మంగళంపేట అటవీ ప్రాంతం మొత్తం డెబ్బై ఐదు పాయింట్ డెబ్బై నాలుగు ఎకరాలు, అందులో ముప్పై రెండు పాయింట్ అరవై మూడు ఎకరాల అటవీ భూమి ఆక్రమణకు గురైంది. ఈ ఆక్రమణకు గురైన భూమిని ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకుంది. అలాగే వారి మీద కేసులు పెట్టి ఛార్జిషీట్ కూడా నమోదు చేశారు. జాతీయ సంపదను కాపాడిన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మనందరం కూడా అభినందనలు తెలపాలి.